పెట్టేసి రెడీగా ఉండాలి. ఏ బందోబస్తుకైనా సరే. ఇంకోసారి మీరు కూడా, సిఐ గారు, మన ఎస్ఐస్ అందరూ కూడా, సార్ ఒకటే అంటాడు.
రాబోయే స్థానిక ఎన్నికల దృష్ట్యా శాంతి భద్రతల పరిరక్షణపై మఖ్తల్ పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహణ. నారాయణపేట జిల్లా మఖ్తల్ పట్టణ కేంద్రంలోని బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ మైదానంలో జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఆదేశాల మేరకు రాబోయే స్థానిక ఎన్నికల దృష్ట్యా ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ మరియు అత్యవసర పరిస్థితుల్లో తక్షణ స్పందన సామర్థ్యాన్ని పెంపొందించేందుకు మఖ్తల్ పోలీసులు, ప్రత్యేక సాయుధ బలగాలు కలిసి విస్తృత స్థాయిలో మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందని అదనపు ఎస్పీ ఎండి రియాజ్ ఉల్ హక్ తెలిపారు. మాక్ డ్రిల్లో భాగంగా అదనపు ఎస్పీ ఎండి రియాజ్ ఉల్ హక్, డీఎస్పీ నల్లపు లింగయ్య సమక్షంలో ఫుట్ ఫార్మేషన్, టీమ్ కోఆర్డినేషన్, హెచ్చరిక విధానాలు, చట్టపరమైన చర్యలు, అమలు పద్ధతులు వంటి అంశాలను సిబ్బంది ప్రాక్టికల్గా ప్రదర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రజల శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీస్ సిబ్బందికి మాబ్ కంట్రోల్లో అనుసరించాల్సిన విధానాలు, కార్యాచరణ ప్రణాళికలు, గందరగోళ లేదా అత్యవసర పరిస్థితులు నెలకొన్నప్పుడు తక్షణ స్పందన సామర్థ్యం, ప్రజల ప్రాణ రక్షణకు చేపట్టాల్సిన జాగ్రత్తలు వంటి అంశాలపై శిక్షణ ఇవ్వబడిందని అదనపు ఎస్పీ పేర్కొన్నారు. ఈ మాక్ డ్రిల్లో డీఎస్పీ నల్లపు లింగయ్య, సిఐ రామ్లాల్, ఎస్ఐలు భాగ్యలక్ష్మిరెడ్డి, ఎస్ఎం నవీన్, అశోక్ బాబు, రమేష్, రేవతి, ఆర్ఎస్ఐలు శివశంకర్, మద్దయ్య, కానిస్టేబుళ్లు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ ఉండాలి, ఎవరు రానియకుండా ఇట్లా పట్టుకో, పోతుంది, పోతున్నారు అట్లా. ఈరోజు మక్తల్కి రావడం ఇక్కడ ఒక రాబోయే ఇప్పుడు అప్కమింగ్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇది దృష్టిలో పెట్టుకొని మా ఎస్పీ గారు డాక్టర్ వినీత్ ఐపీఎస్ గారు దీనికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రతి ఒక్క బందోబస్తులో కూడా ఇవన్నీ మా రైట్ గేర్ ఎక్విప్మెంట్ అయితే ఏమి, ఈ ఫైర్ ఇంజన్స్, ఈ అంబులెన్సెస్ అన్నీ కూడా ఉంటాయి. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చేయడానికి ఈ మంచి ఒక కార్యక్రమాన్ని మాకు అప్పచెప్పడం జరిగింది. ఏదైనా విష ప్రయోగంతో, అంటే మన గ్యాస్ సెల్స్తో వాళ్ళనందరినీ చెదరగొట్టడానికి కూడా ఈ విధంగా మనము ప్రాక్టీస్ చేయడం జరిగింది. కానీ ఇదంతా ఒక మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక కొత్తగా ఇనిషియేషన్ తీసుకొని ఈ మన జిల్లాలో ఫస్ట్ టైం ఇవన్నీ మనం ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ఇదంతా ప్రత్యేక ధన్యవాదాలు మా ఎస్పీ గారికి ఈ ఇనిషియేషన్ తీసుకున్నందుకు. వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా మన సర్కిల్లో ఉండే ప్రతి ఒక్క కానిస్టేబుల్ కూడా ఇందులో పాల్గొన్నారు. కాబట్టి మన ఆఫీసర్సు, ఎస్డిపిఓ మన లింగయ్య గారు, అలాగే మఖ్తల్ సిఐ రామ్లాల్ గారు, ఎస్ఐస్ వీళ్ళందరూ కూడా ఈరోజు అందరూ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఒక మంచి ప్రోగ్రాం, ఒక మంచి ఒక డెమో కూడా జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ప్రజలకి అందరికీ కూడా ఇది అందరూ చూసి దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని ఎక్కడ కూడా కొన్ని సంఘటనలు ఏమీ జరగకుండా ఉండడానికి ఇవంతా ప్లానింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరము ఈ వచ్చే ఎన్నికలలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటారని చెప్పేసి ఈ విధంగా ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thank you.